జూనియర్ ఎన్టీఆర్ను తెలుగుదేశం పార్టీ రాజకీయంగా వాడుకుందాం, ఆయనకున్నటువంటి ఫేమ్ను పిండుకొని పొలిటికల్గా లాభపడదాము అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆ ప్రయత్నాలైతే బాగా చేస్తూనే ఉంది. ఈ ఎన్నికల్లో కనుక ఉపయోగించుకుందామని చెప్పి ట్రై చేశారు. కానీ వీళ్ళ వాడకం తెలిసినటువంటి జూనియర్ ఎన్టీఆర్ వీళ్ళకు ఉపయోగపడే అటువంటి ప్రయత్నమే చేయలేరు. ఆయన సినిమాలు ఏందో ఆయన చేసుకుంటూ దూరం జరిగిపోయారు. అండ్ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు, లోకేష్ వీళ్ళని అభిమానించే ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ జూనియర్ ఎన్టీఆర్ మీద బాగా ద్వేషం పెంచుకున్నారు. సమయం దొరికిన ప్రతిసారి ఆయనను తీవ్రంగా టార్గెట్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అండ్ టీడీపీతో పవన్ కళ్యాణ్ కలిసిన తర్వాత పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి, చంద్రబాబు, లోకేష్ ఫ్యాన్స్కి వాళ్ళకు కూడా జూనియర్ బాగా ఈజీ టార్గెట్ అయ్యారు. సో మరి జూనియర్ రాజకీయంగా లేరుగా, ఈజీ టార్గెట్ అయినప్పుడు ఏం చేయాలి? ఆయన సినిమాను టార్గెట్ చేయాలి. ఇప్పుడు <clears throat> చంద్రబాబు ఫ్యాన్స్, పవన్ ఫ్యాన్స్ వీళ్ళు ఏం చేశారు? జూనియర్ ఎన్టీఆర్ దేవరా సినిమాను టార్గెట్ చేసి మొత్తం మీద దానికి వచ్చే వ్యూవర్షిప్ని అయితే ఏముంది, దానికి వచ్చే లైక్స్ అయితే ఉంది, దాంతో ఒక గేమ్ ఆడడం మొదలెట్టారు. ఎలా ఆడతారంటారా? మీలో చాలామందికి తెలుసో తెలియదో నాకైతే తెలియదు, కానీ మిషన్ జనరేటెడ్ అంటే మిషన్ ఆపరేటెడ్ లైక్స్ వ్యూస్ ఉంటాయి. ఈ మధ్య చాలామంది వాటి వెంట పడుతూ ఉన్నట్లున్నారు. అది చెత్త అని తెలిసిపోతుంది, తర్వాత యూట్యూబ్ వాడు తొలగిస్తాడు. అయినా కొందరు ఏమంటారు, దాంతో ఒక గేమ్ ఆడుకుంటూ వాళ్ళ లైక్స్ వాళ్ళ వ్యూస్ పెంచుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో లైక్స్ పెంచుకునే ప్రయత్నాలు చేసినప్పుడు బై డిఫాల్ట్గా డిస్లైక్స్ పెంచుకునే అదే మెకానిజం కానీ అటువైపు వాళ్ళకి తెలిసి ఉంటుంది కదా. అందుకు దేవరికి ఏం చేశారు, మొన్న ఏదో ఆయనది ఫస్ట్ ఏదో ఒక సాంగ్ రిలీజ్ అయిందట 3-4 రోజుల కిందట. ఆ సాంగ్ రిలీజ్ అయితేనే ఫస్ట్లోనే ఇమీడియట్గానే తక్కువ టైంలోనే 1,00,000 లైక్స్ వచ్చాయట. ఆ 1,00,000 లైక్స్లో మిషన్ ఆపరేటెడ్, మిషన్ జనరేటెడ్ ఉన్నాయట. అండ్ అవి జూనియర్ని వ్యతిరేకించే ఈ టీడీపీ పవన్ కళ్యాణ్ వీళ్ళ బ్యాచ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ మిషన్ ఆపరేటెడ్ లైక్స్ దాని మీద దాడి చేశారు. తర్వాత యూట్యూబ్ బోర్డు అవి మిషన్ జనరేటెడ్ అని తెలుసుకొని ఏం చేస్తారు, వాటిని తీసేస్తారు. అందుకని దేవరకు ఫస్ట్ 1,00,000 1.5 లక్ష లైక్స్ ఫస్ట్ వస్తే తర్వాత అది 54,000కి ఏమో పడిపోయింది. చూసేవాళ్ళు అదేంది ఏమో చేశారు మా జూనియర్ని అనుకున్నారు. అరే మా ఇంతకుముందు చూస్తే 1.5 లక్ష లైక్స్ ఉండే, ఇప్పుడేమో 50,000 చిల్లరకే వచ్చాయని చెప్పి ఏమో జరిగిపోయింది. ఏం జరిగిపోలే. చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏం చేశారు, దానికి ఆడంటే ఏమంటారు మిషన్ జనరేటెడ్, దాని ఒక మెకానిజం ద్వారా దాడి చేశారు.
చేసి అంటే ఏమంటారు ఫేక్వి వాళ్ళే దాని మీద పెంచారు. బై డిఫాల్ట్ యూట్యూబ్ పడితే తీసేస్తాడు, మళ్ళీ దాన్ని తగ్గిపోతాయి. అలా జరిగిందనుకో వాడు ఏం చేస్తాడు యూట్యూబ్ వాడు అనేది కావాలని చేస్తున్నారు వీళ్ళ ఏమంటారు పరిధి పెంచుకోవాలని చెప్పి అని దాన్ని సర్క్యులేట్ చేయడం తగ్గించడం, దాన్ని మొత్తం మీద అయితే ఒక పరిమితి అనేది కుదించుకుంటూ వస్తాడు. ఇట్లాంటివి చాలా జరుగుతాయి, ఇలాంటివి చాలా జరుగుతాయి. సో బేసిక్గా ఇక్కడ మన డిస్లైక్స్ వచ్చి జూనియర్ ఎన్టీఆర్ని ఏమంటారు కొన్ని ఫేక్ లైక్స్తో ఈ విధంగా ఇబ్బంది పెట్టిన వాళ్ళ గురించి మాట్లాడతాం. బట్ సినిమా వాళ్ళైనా మరొకరైనా వాళ్ళ వాళ్ళ లైక్స్ వ్యూవర్షిప్ పెంచుకునే కూడా ఇటువంటి వాటి వెంబడి పడుతూ ఉంటారు. సో వాళ్ళు పెంచుకునే వెంబడి పడినప్పుడు దానికి వ్యతిరేకంగా కనుక సిస్టమ్ ఉంటుంది. సో ఇప్పుడు ఈ చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జూనియర్ ఎన్టీఆర్ అట్లా టార్గెట్ చేశారట. సో that దాని ద్వారా ఏంటి, ఈ దేవరా సినిమాకు పెద్ద హైప్ లేదు అని దాని శాటిలైట్ హక్కులను దానికి వచ్చే సినిమా బిజినెస్ తగ్గించడం. వీళ్ళు ఫస్ట్ చేయగలిగేది అదే కదా, దాన్ని తగ్గించడం. మీరు కావాలంటే ఇది ఇవన్నీ జరిగినాయి కాబట్టే ఆ దేవరా సాంగ్ చూడండి, ఈయన కరెక్ట్ ఈ వీడియో చేసేకి ఆ ముందు కూడా దాదాపు 7 o'clock అప్పుడు కూడా ఆ టైం అప్పుడు కూడా చూస్తే దానికి ఎన్నున్నాయి, ఆ వ్యూస్కి లైక్స్కి సంబంధమే లేవు, అంత దారుణంగా ఉన్నాయి. సో దాదాపు ఎక్కడైనా కనుక ఇటువంటి పెద్ద పెద్ద సినిమాలు పెద్ద పెద్ద హీరోలకు వ్యూస్లో 10 to 15% minimum likes ఉంటాయి. ఎంత లేదన్నా కనీసం అంటే 5% లైక్స్ ఉంటాయి. ఇందులో అటువంటివి ఏవీ లేవు. మొత్తం మీద ఇదంతా పసిగట్టిన జూనియర్ ఫ్యాన్స్ అయితే మా వాడిని కావాలనే కార్నర్ చేస్తున్నారు, కావాలని టార్గెట్ చేస్తున్నారని ఫుల్ రగిలిపోతూ వాట్సాప్లో అయితే మన టైం మనం వచ్చినప్పుడు మనం ఏదో చూపెడదామని చెప్పి పెద్ద పెద్ద డిస్కషన్స్ అయితే చేసుకుంటూ ఉన్నారట. మొత్తం మీద జూనియర్ ఎన్టీఆర్ సినిమానైనా నెక్స్ట్ ఆయనైనా ఈ చంద్రబాబు లోకేష్ వీళ్ళ ఫ్యాన్స్ ప్లస్ వాళ్ళు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వాళ్ళు వెంబడిస్తూనే ఉంటారు. జూనియర్ ఎన్టీఆర్ అంటే నందమూరి ఫ్యామిలీలో ఎంత ద్వేషం ఉందో మొన్న నందమూరి అందగాడు బ్రీత్ ట్రోల్ స్టార్ ఉంటారు కదా చైతన్య కృష్ణ, ఆయన ఫేస్బుక్లో పెట్టిన పోస్టే జూనియర్ ఎన్టీఆర్ మీద వీళ్ళకున్న ద్వేషాన్ని బయట పెట్టట్లేదు. అందువల్ల కుటుంబంలో జరిగే చర్చే కదా, అందులో నుంచి ఇటువంటి పోస్టులు కూడా బయటకు వస్తాయి.